ఆ మనం వచ్చే సారవ తరగతి తెలంగాణ గవర్నమెంట్ తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్ చూస్తున్నాము నానార్థాలు అవ్వ తల్లి అమ్మమ్మ నాయనమ్మ ఆశ కోరిక దిక్కు ఉత్తరం లేఖ ఒక దిక్కు కథ కథ గౌరీ కరం చేయి తొండము కప్పము కిరణము కపి వానరం సూర్యుడు ఏనుగు విష్ణువు కర్కోటకం నాగుపాము మారేడు విషభేదం కాలము సమయము నలుపు చావు కాపు కాయలు కాయట రైతు రక్షణ కారు కాలం నలుపు కీడు అపకారం ఆపద అశుభం కులం వంశం తెగ శరీరం ఇల్లు ఊరు కొలువు ఉద్యోగం ఆస్థానం సేవ గుణము స్వభావము అల్లెత్రాడు గోవు ఆవు కన్ను బాణం ప సరస్వతి భూమి చిత్రం చిత్తరువు బొట్టు ఆశ్చర్య ధర భూమి వెల దహనం కాల్చుట జీడి దిక్కు దిశ శరణం దారి నిజం సత్యం విధము నిగ్గుణ ఉత్కాంతి క కిరణం క సారం పాలు క్షీరం భాగం ప్రాణం ఉసురు గాలి బలిమి మతం అభిప్రాయం సమ్మతి శాస్త్ర రాజు చంద్రుడు భూపాలుడు రీతి విధము మేర ఇత్తడి వర్ణము అక్షరము రంగు ఆకారము జాతి వర్షము సంవత్సరం వాన మబ్బు సాధువు సజ్జనుడు భూ ముని సిరి సంపద లక్ష్మీదేవత సీమ దేశం వరిమ వరిమడి గుర్తు హంస శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ